విశాఖపట్నం పెదవాల్తేరు పంపాన వంశస్థులు శ్రీ పంపాన రాజేష్, సుధారాణి దంపతుల ముద్దుబిడ్డ చిరంజీవి తన్విక్ జన్మదిన సందర్భంగా వృద్ధులకు, నిరుపేదలకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. సమాజ సేవకుడు శ్రీ పంపాన ఆనంద్, పద్మావతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో విశాఖపట్నం రెడ్ క్రాస్ సొసైటీ నిరాశ్రయుల వసతి నందు నిరుపేదలకు, వృద్ధులకు, అనాథలకు అన్న సమర్పణ అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో నాయనమ్మ శ్రీమతి అనంతలక్ష్మి, పెదనాయనమ్మ వరలక్ష్మి, అమ్మమ్మ శ్రీమతి ఈశ్వరమ్మ, ఆనంద్, పద్మావతి దంపతులు, రాజేష్, సుధారాణి దంపతులు, జైశ్రీ, మాధవ్ సొసైటీ నిర్వాహకులు మురళీ గారు పాల్గొన్నారు.
బాబు, నీకు కొత్త బట్టలేనవి?
నాన్న కొన్నారు.
నువ్వు వదిలే మాధవ్, నువ్వు సరిగ్గా వేయలేకపోతున్నావు. అవి వదిలేయమ్మా.
వేస్ట్ చేయకూడదు నాన్న, ఫుడ్ వేస్ట్ చేయకూడదు.
బాబు, ఇలా రండి, ఇలా రండి, సాంబారు. వదిలి, వదిలే. జనాలు పెరిగినట్టున్నారండి.
ఉన్నారు, ఉన్నారు ఇంకా.
50 మంది ఉంటారండి.
సుఖీ భవ, సుఖీ భవ.
అందరికి అయిపోయిందా?